విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజతో అర్చన నీకు. పూల పండ్లతో పూజలు నీకు, అన్న పూజతో అర్చన నీకు, పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు, పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. కనుములు కట్టాలు పెట్టిన మమ్మ, కనకదుర్గమ్మము కాపాడరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహం ఎందుకు? నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహం ఎందుకు? నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయం ఎందుకు? నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయం ఎందుకు? గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పాడి పంటలు పదిలంగా చూసి పరమ పావని నీవేనమ్మా. పాడి పంటలు పదిలంగా చూసి పరమ పావని నీవేనమ్మా. పిల్ల పాపలను చల్లగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ. పిల్ల పాపలను చల్లగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ. వరుణ దేవతలా వచ్చి మా భూమి మగాని చేసి పంటలు పండించవో. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలువని జనులే లేరు. నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలవని జనులే లేరు. భక్త కోటికి అండగా ఉండు, భయభ్రాంతులను తొలగించేవు. భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించేవు. విజయాలెన్నో చేకూర్చంగా విజయవాడలో కొలువైనావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.